నమస్తే, welcome to K6. మరి గత 10 సంవత్సరాలుగా సుభాష్ నగర్లో, NIZAMABAD సుభాష్ నగర్లో గల K6 GTPL office కార్యాలయంలో ఉచిత గణపతులు పంపిణీ చేస్తున్నారు. ఏదైతే మనకి 18వ తేదీన ఈసారి గణపతి వినాయక చవితి ఉంది, 17వ తేదీన మనకి మట్టి గణపతుల పంపిణీ కొనసాగుతుంది. ఏదైతే మట్టి గణపతులని పూజించి పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పేసి దాంట్లో భాగ్యస్వామ్యమై చెప్పేసి ఈ NIZAMABAD ప్రజలకి ఉచిత మట్టి గణపతులని అందజేసింది 10 సంవత్సరాల నుంచి K6 GTPL కార్యాలయం. మరి ఇక్కడ ఈరోజు 17వ తేదీన పంపిణీ జరగనుంది. ముందు నుంచే ఇక్కడ ఏదైతే ప్యాకింగ్ జరుగుతుంది, ఇక్కడికి సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా మంది వచ్చారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇక్కడ సేవకుడు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు గంగాధర్ అండి. నేను సివిల్ ఇంజనీరు. అట్లాగే వివిధ సంస్థలకు నాకు సంబంధాలు ఉన్నాయి. గతంలో నుంచి ఒక 8-9 సంవత్సరాల నుంచి కూడా నా ద్వారానే అన్ని భజన మండలి ద్వారా, అట్లాగే పతంజలి వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు, సత్యసాయి వాళ్ళు, మరి ఇంకా రకరకాల సేవా సంస్థల నుంచి అందరినీ మోటివేట్ చేసి ఈ యొక్క సేవ కార్యక్రమం, ఎందుకంటే కలకత్తా నుంచి గంగాసాగర్ నుంచి ఏదైతే పవిత్రమైన మట్టి ద్వారా గణేశులు తయారు చేసడం జరిగింది. ఈ మన దాన్ని ఇక్కడ ఎటువంటి మనకు అవకాశం లేదు ఇటువంటి మా గణపతులు దొరకడానికి. అది కాకుండా పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతులు అనేది చాలా శ్రేష్టము. K6 వారు ప్రతి సంవత్సరము ఇలాంటి సేవా కార్యక్రమాలను మాకు అవకాశం ఇస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. కానీ మనమే కాకుండా ఇతరులు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా మట్టి గణపతులని దాన్ని పూజించడం అనేది శ్రేష్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ K6 ద్వారా కాకుండా వివిధ సంస్థల ద్వారా కూడా మట్టి గణపతులను ఇతరులకు వితరణ చేయడం అనేది చాలా ఉత్కృష్టమైన సేవా కార్యక్రమం. కాబట్టి మిగతా వారు కూడా ఆలోచించి ఇలాంటి సేవా కార్యక్రమంలో ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఈ భజన మండలి ద్వారా కానీ, ఈ సత్య సంస్థ కానీ, పతంజలి కానీ వీళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా అంటే ఎప్పుడెప్పుడని ప్రతి సంవత్సరం అడుగుతూ ఉంటారు, ఎప్పుడు మనది మట్టి గణపతుల సేవ కార్యక్రమం ఉంటుంది అని చెప్పేసి వారే మమ్మల్ని అడిగి వారే మా ముందుకు వచ్చి చాలా ఇంట్రెస్ట్గా శ్రద్ధతో భక్తితో చేయడం జరిగింది. కాబట్టి అంటే వాళ్ళు చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఎందుకంటే ఈ సేవ అన్నది గణపతి అంటే అన్ని పూజలకు ముఖ్యమైనది గణపతి సేవ. కాబట్టి గణపతి ద్వారా పూజిస్తే చాలా శ్రేష్టం. కాబట్టి ఈ గణపతి యొక్క సేవ చేస్తే మనకు అన్ని దేవతలు సేవ చేసినట్టుగా అనుకుంటారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన K6 వారికి ప్రత్యేక ధన్యవాదాలండి.
Thank you sir. చూసారా, దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇలాగే చాలామంది మట్టి గణపతులు పంపించడం వల్ల మన పర్యావరణాన్ని కూడా కాలుష్యాన్ని కూడా మనం కొంతవరకు మన చేతిలో ఉన్నదాన్ని మనం చేయగలుగుతాం. మరికొందరితో ఇక్కడ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు చక్రపాణి. మేము గౌతమ్ నాలరా భజన మండలిగా
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమంలో మీరు పాల్గొంటున్నారు?
మేము ఒక 20 సంవత్సరాల నుంచి వివిధ వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటాం. ఎక్కడ సేవ ఉంటే కూడా ముందుకు వెళ్ళడానికి మాకు ఎవరు పిలిస్తే వాళ్ళకి వెళ్తాం, చేస్తూ ఉంటాం.
మరి ఇక్కడ సేవ చేస్తూ సేవకులు ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. సార్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వైట్ల సుబ్బారావు అండి. భారతమాత భజన పరివారం అని చెప్పేసి ఒక సంస్థ ఉంది మాది.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సేవలో మీరు పాల్గొంటున్నారు సార్?
గత 10 సంవత్సరాలుగా భారతమాత భజన పరివారం నడుస్తుంది. మాకు ఈ నగరంలో 65 భజన మండలు ఉన్నాయండి. అన్ని చోట్ల కూడా అన్ని రోజులు, ఒక ఆదివారం మాత్రమే ఒకటి ఉంటుంది. ఉన్న రోజుల్లో ప్రతిరోజు 5-6 ఉంటాయండి. మా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ దేశాన్ని హిందూ రాష్ట్రం చేయాలి, అఖండ భారత్ చేయాలి. ఏది ఈ దేశం నుంచి ఏది విడిపోయినాయో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి కలుపుకోవాలి. మన తల్లి భారతమాతని విశ్వగురువుగా చేయాలి. మా యొక్క ఆ సంకల్పంతో ఇవాళ భారతమాత భజన పరివారం యొక్క సంస్థను ఏర్పాటు చేశాం.
ఓకే సార్, ఎలా అనిపిస్తుంది సేవలో పాల్గొనడం?
మహాభాగ్యం ఇంకా అంతకే ఉంటుందిగా. అదేవిధంగా ఈ గణపతి సందర్భంగా ఈ K6 వాళ్ళు ప్రతి సంవత్సరం మమ్మల్ని ఆహ్వానిస్తుంటారు. ఇవన్నీ మా భజన మండలే అండి. అన్ని చోట్ల నుంచి వచ్చారు వాళ్ళు. ఈ సేవలో మాకు వారు అవకాశం కలిగించారు. మాకు మహాభాగ్యం ఇది, చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క ఈ ప్రేరణ ఏదైతుందో ఇవాళ సమాజానికి చాలా అవసరం. చాలా మారింది ఇవాళ అంతా కూడా మట్టి గణపతి పెట్టాలని చెప్పేసి ప్రేరణ ఈ K6 వల్ల కలిగింది చెప్పి నా యొక్క ఉద్దేశం. వీరి ద్వారా ఇవాళ చాలా చోట్ల ఇంకా చాలా పంచిపెడుతున్నారు. ఇంకా అయినప్పటికీ వీరి యొక్క ప్రేరణ ఏదైతుందో 1,00,000 గణపతి పంచిపెట్టడం ఏదైతుందో ఇది చాలా ఆనందం. ఈ మార్పు ఇంకా మొత్తం అంతా దేశం అంతా రావాలని మేము కోరుకుంటున్నాం.
Okay sir, thank you so much sir. చూసారుగా, ఏదైతే ఇది ప్రపంచం అంతా కూడా చాలామంది ఇలానే చేయాలి. ఈ K6 వల్ల గత 10 సంవత్సరాలు అంటే అప్పుడు స్టార్టింగ్ నుంచి అప్పట్లో మట్టి గణపతికి కూడా ఎవరు వాడేవాళ్ళు కాదనుకుంటా మేబీ. ఏదైతే K6 start చేసింది, ఇప్పుడు అందరు కూడా ఈ గణపతులను మట్టి గణపతులు పూజించడం, పంపిణీ చేయడం అనేది కూడా కొనసాగిస్తున్నారు. మరికొందరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
అది నా పేరు తులా విజయ.
నేను ఎల్లమ్మగుట్ట నుంచి వచ్చా. ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటామ్మా. ప్రతి సంవత్సరం నాతో ఇంకా 10 మందిని తీసుకొస్తా, 10 మందికి మంచిగా సేవ చేపిస్తా మంచిగా. మళ్ళీ వీళ్ళు కూడా K6 వాళ్ళు ఎంత మంచిగా చేస్తున్నారంటే అంత మంచిగా చేస్తున్నారమ్మా. ప్రతి సంవత్సరము మట్టి గణపతులు తీసుకొచ్చి చాలామందికి పంచడము చేయడము అంత మంచిగా చేస్తున్నారమ్మా. అంత మాకు ఎంత సంతోషం ఉన్నదంటే అంత సంతోషం ఉన్నదమ్మా. చాలా సంతోషం ఇది. ప్రతి సంవత్సరం మాకు ఆయురారోగ్యాలతోని, వాళ్ళకు ఆయురారోగ్యాలతోని మంచిగా మంచి సంపదలతోని మంచిగా ఉండాలని మేము ఆశిస్తున్నామమ్మ. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓకే, జై శ్రీరామ్. ఓకే, thank you అమ్మ. నమస్కారం అమ్మ, మీ పేరేంటి?
నా పేరు అరుణ,
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నిజామాబాద్. మనం సత్యసాయి సేవా సంస్థ నుండి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది ఇక్కడ సేవ మాకు. అందరం సంతోషంగా ప్రతి ఇయర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు కూడా చాలా మంది వచ్చాము మేము.
ఓకే, ఈ సేవలోనే కాకుండా ఇంకా ఏ సేవలో మీరు పాల్గొంటారమ్మా?
సంస్థలో చాలా సేవలు, ఎక్కడ పిలిస్తే అక్కడ పోతాము. అన్నదానం సేవ, ఏ సేవ అంటే ఆ సేవలో మేము ముందు ఉంటాము. చాలా బాగా చేసుకుంటాము ఎక్కడైనా కానీ.
ఓకే అమ్మా, thank you. నమస్కారం సార్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు బుచ్చన్న, పతంజలి యోగా జిల్లా సమితి అధ్యక్షుడిని. గత 17 సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నాం. తర్వాత అందరికీ నేర్పుతాం ఫ్రీగా. సో ఇక్కడికి కూడా ఇంజనీర్ గంగాధర్ గారి పరిచయంతో కొన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి రాస్తున్నాం. ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చి చాలా ఆనందం పొందుతున్నాం. ఇవాళ కూడా హైదరాబాద్ వెళ్ళేది ఉంటే మార్నింగ్ కూడా ఇక్కడ కొంచెం సర్వీస్ చేసి అది చేసిన తర్వాత వెళ్దామని అనుకున్నాం. ఇది K6 వాళ్ళు చాలా అద్భుతమైన కార్యక్రమం చేపట్టి కొన్ని సంవత్సరాల నుంచి అందరికీ, ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశము. ఈ కెమికల్స్ తోటి ఏవైతే గణపతులు కలర్లతోటి చేస్తున్నారో అవి చాలా అంటే మురికి నీటిని కానీ అన్ని కాలుష్యం చేస్తున్నది వాతావరణం అన్ని. కాబట్టి ఈ మట్టితో చేసిన విగ్రహాలను మనం అది చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళమైతము, అందరికి కూడా బాగుండాలని చెప్పి ఈ K6 వాళ్ళకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం వీళ్ళు ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. ఇక్కడ వచ్చిన భక్తులు కానీ తర్వాత అభిమానులు కానీ చాలామంది కూడా దీన్ని సేవ కింద తీసుకొని వారు లాస్ట్కు ప్రసాదం లాగా భోజనం చేసి వెళ్తున్నారు. ఇక్కడ K6 వాళ్ళకు మరొకసారి ప్రత్యేకించి మా భారత్ స్వాభిమాన్ కమిటీ జిల్లా తరపు నుంచి, రాష్ట్ర కమిటీ తరపు నుంచి మరియు భారత్ స్వాభిమాన్ మన పతంజలి రామ్దేవ్ బాబా గారి నుంచి, తర్వాత ఆచార్య బాలకృష్ణ గారి నుంచి మేము ప్రత్యేకమైన అభినందనలు K6 వారికి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇంకొకసారి కూడా ప్రతిసారి ఇట్లానే చేస్తారని చెప్పి మరొకసారి మనవి చేస్తూ, మా ఇంజనీరింగ్ గంగాధర్కి ప్రత్యేకించి ఆయనకు ధన్యవాదాలు తెలపాల. ప్రతిసారి ఒక 2 రోజుల బిఫోరే మాకు కాల్ చేసి మరి ఇట్లా గణపతి సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా రావాలంటే మేము దాన్ని గుర్తు చేసుకొని మేము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ సర్వీసులో అంటే ఈ సేవలో పాల్గొని మేము ఎంతో ఆనందిస్తున్నాము, చాలా సంతోషిస్తున్నాము. మీకు మీ K6 వాళ్ళకు ఇక్కడ ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కూడా మరొకసారి ధన్యవాదాలు చేస్తూ అందరికీ ఓం నమస్తే.
ధన్యవాదాలు సార్. ఇలాగే మరెన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఇక్కడ సేవా కార్యక్రమం అమ్మగారు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
పేరు అన్నపూర్ణ. నేను ఎల్లమ్మగుట్ట ఆర్టీసీ కాలనీ నుండి వచ్చినాము. మాకు ఈ మట్టి గణపతుల ఈ సేవా కార్యక్రమం ఇచ్చినందుకు ఈ K6 వాళ్ళకు కోటి కోటి ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం వస్తున్నాం. ఇప్పుడు 7-8 సంవత్సరాలు అవుతుంది మేము రావట్టి. మాకు మంచిగా సేవ దొరికినందుకు thanks వాళ్ళందరికీ.
ఓకే అమ్మ, మరి K6 ప్రేక్షకుల కోసం ఒక పాట పాడతారా మాకోసం?
సరే. శుక్లాం వరదర గణపతి మంత్రం, శుక్లాం వరదర గణపతి మంత్రం, నిత్యం నిత్యం జపో జపో, ప్రతి నిత్యం నిత్యం జపో జపో, విఘ్న వినాశక విద్యాదాయక, విఘ్న వినాశక విద్యాదాయక, వీర గణపతి భజో భజో, వీర గణపతి భజో భజో, శుక్లాం వరదర గణపతి మంత్రం, శుక్లాం వరదర గణపతి మంత్రం, నిత్యం నిత్యం జపో జపో, ప్రతి నిత్యం నిత్యం జపో జపో, విఘ్న వినాశక విద్యాదాయక, విఘ్న వినాశక విద్యాదాయక, వీర గణపతి భజో భజో, వీర గణపతి భజో భజో.
నమస్కారం సార్, మీ పేరు?
జి భాస్కర్ అన్న.
ఓకే సార్, GTPL వారు K6 వారు ఏర్పాటు చేసిన ఈ మట్టి గిన్నెపత్రుల పంపిణీలో ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
నాకు సేవా కార్యక్రమం పాల్గొనడంలో చాలా సంతోషము. నిజామాబాద్ శ్రీ సత్యసాయి సేవా సమితి నామదేవాడు మాకు ప్రతి సంవత్సరం వీరు అవకాశం ఇస్తున్నారు. వీరికి ధన్యవాదాలు. సాయిరామ్.
Okay, thank you sir. ఎన్ని సంవత్సరాల నుంచి దీంట్లో పాల్గొంటున్నారు?
మేము ఇక్కడ 3 years 4 years నుండి పాల్గొంటున్నాం. మేము ఇక్కడ మట్టి గణపతులు K6 వాళ్ళు నిర్వహించిన దాని ప్రకారంగా మేము 4 years నుంచి ఇక్కడ సేవకు పాల్గొంటున్నాం. ప్రతి సంవత్సరం వచ్చి ప్యాకింగ్ 3 days కానీ 2 days కానీ వచ్చి ప్యాకింగ్ చేస్తున్నాము. మాకు ఉచిత గణపతులు మాకు ఇస్తున్నారు, తీసుకుంటున్నాం, తీసుకుపోతున్నాం. మేము సత్యసాయి సేవా సమితి నిజామాబాద్ నుంచి నామదేవాడ.
ఓకే, చూసారుగా, గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ పాల్గొంటున్నామని చెప్పేసి చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది ఇందులో పాల్గొనడం అని చెప్తున్నారు. మరికొందరితో కూడా మాట్లాడిద్దాం. అమ్మ నమస్కారం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు మానస. మేము ప్రగతి నగర్ నుండి వచ్చాము.
ఎన్ని సంవత్సరాల నుంచి పాల్గొంటున్నారు?
భారత్ మాత భజన పరివార్ నుండి మాకు పిలిస్తే వచ్చాము. ఒక 4-5 సంవత్సరాల నుండి వస్తున్నాం మేము. ప్రతి సంవత్సరం ఈ టైంకి మాకు ఆనందంగా ఉంటుంది, రావాలి రావాలి ఉత్సాహంగా ఉంటుంది రావడానికి. ఫోన్ చేసి మరీ ఎప్పుడైనా అడిగేసి వస్తాము మేము.
ఓకే అమ్మ, K6 ప్రేక్షకుల కోసం ఏదైనా పాట పాడతారా?
ఓకే అండి.
పాహి పాహి గజానన పార్వతి నంద గజానన, పాహి పాహి గజానన పార్వతి నంద గజానన, ఏకదంతా గజానన అనేకదం తం విద్యానన, ఏకదంతా గజానన అనేకదం తం విద్యానన, పాహి పాహి గజానన పార్వతి నంద గజానన, లంబోదర హే గజానన లంబ ఉరగధర గజానన, లంబోదర హే గజానన లంబ ఉరగధర గజానన, పాహి పాహి గజానన పార్వతి నంద గజానన, గజానన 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 గజానన, సూక్ష్మనేత్ర గజానన అనంతకర్ణ విచారణ, సూక్ష్మనేత్ర గజానన అనంతకర్ణ విచారణ, చిన్మయ ముద్రా బోధన చతుర యోగ ముద్రా సమాధిపాల సచ్చిదానంద గజానన నిత్యానంద నిరంజన, పాహి పాహి గజానన పార్వతి నంద గజానన పార్వతి నంద గజానన.
చాలా బాగా పాడారమ్మా. ఇలాగే గణేశ్వరుని ఆశీర్వాదాలు మీ పైన ఉండాలి, ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అమ్మా, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వసుంధర అండి, ప్రగతి నగర్ నుంచి వచ్చాను.
ఓకే, ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది? K6 ప్రేక్షకులకు మీరు ఏం చెప్తారు?
మీ K6 వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. ఇది గత 5 సంవత్సరాల నుంచి మేము ఈ గణపతి నవరాత్రులప్పుడు ఈ గణపతులు ప్యాకింగ్ కోసం, సేవ కోసం మేము వస్తూ ఉంటాము. దీనివల్ల ఏంటంటే అందరిలో కూడా ఒక కలిసికట్టుగా అందరం ఒక చోట కూడి భజనలు చేసుకుంటూ ఈ దైవనామస్మరణతోటి ఈ గణపతి సేవ అనేది చేసుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఇదంతా కూడా కల్పించినందుకు K6 వాళ్ళకి చాలా ధన్యవాదాలు. వారు ఇక్కడ మాకు అన్ని వసతులు కల్పించి మాకు చాలా బాగా ఇవి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసి ఏ ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు. దీనివల్ల చాలామందికి ఈ మట్టి గణపతుల అవేర్నెస్ వచ్చి ఈ మట్టి గణపతులు అందరినీ కూడా ఇవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి గణపతులతోటి ఈ వినాయకుడు ఈ నవరాత్రులు చేసుకోవటం అనేది చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనికి K6 వాళ్ళందరూ కూడా ఇది చేస్తున్నందుకు వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు.
Thank you అమ్మ. ఏదైతే K6 వాళ్ళు ఏదైతే మట్టి గణపతులు అందజేస్తున్నారో దీని ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ప్లాస్టిక్ గణపతుల కంటే పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అయితే ఇది దీనిలో పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. మరికొందరితో కూడా మాట్లాడిద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వైట్ల శ్రీలక్ష్మి. ఇది భారతమాత భజన మండలి. మేము భజన మండలి 10 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాము. ప్రగతి నగర్లోను మా ఇంట్లోనే నడుస్తుంది. అయితే వీళ్ళు K6 వాళ్ళు ఎప్పుడు ఇది సేవ చేసుకుంటారు, పిలుస్తారు. మేము దాదాపు 6 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మేము ఇక సేవ చేసుకుంటున్నాము. అట్లానే మా భజన మండలి వాళ్ళు కూడా వస్తారు, మా కూడా ఇక అట్లా మాకు మంచిగా అనిపిస్తుంది.
ఏ టైంకి వచ్చారమ్మా మీరు?
మేమా 10 o'clock, 10:30, 10 చూస్తాము.
ఎప్పటి వరకు ఉంటారు?
మా ఓపిక
ఓకే అమ్మా.
చేసిన చెప్పు చేస్తాము. అంటే ఇంకా ఇంటికాడ పనులు ఉంటాయి కదా, 3 వరకు 4 వరకు చేస్తాము ఇప్పుడు. తర్వాత రేపు చూస్తాము.
ఓకే, రేపు కూడా వస్తారమ్మా?
రేపు ఇంకా వేరే భజన మండలికి చెప్తాము.
ఓకే
అందరూ వస్తే ఇక్కడ పట్టరని మేము చెప్పలేదు కొంతమందికి. రేపు మాకంటే 60 భజన మండలు ఉన్నాయి, కాకపోతే అందరికీ చెప్పలేదు, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది కదా, ఇక్కడ కూర్చోవడం ప్లేస్ లేదు కదా. రేపు కొంతమందికి చెప్తాం, రేపు వస్తారు కొంతమంది ఇట్లా.
ఓకే అమ్మ. ఓకే అమ్మా, thank you. ఆ గణేశుని ఆశీర్వాదాలు ఇలా ఉండాలి మీ పైన. ఓకే, ఇక్కడ మరికొందరు సేవకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం అమ్మ. ఈ K6 వారు మట్టి గణపతుల పంపిణీలో సేవా కార్యక్రమంలో మీరు పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. మేము స్టార్టింగ్ నుంచి వస్తున్నాం ఇక్కడ సేవ చేయటానికి. వచ్చి సేవ చేసుకుంటాం, మంచిగా భోజనాలు పెడతారు, చేస్తాం, వెళ్ళిపోతాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా మీరు?
మేము 7 సంవత్సరాల పైనుంచే వస్తున్నాం, అదే ఇక్కడ స్టార్టింగ్ నుంచి.
ఓకే అమ్మా, మరి ఏదైనా పాట పాడతారా ఈరోజు?
ముందు ఒక పద్యం పాడతాను తర్వాత.
ఓకే, పాడండి.
జయ శ్రీమన్నారాయణ. దాసిన చుట్టమా శబరి దాని దయానిధి నేలినావు, నీ దాసుని దాసుడా గుహుడు తావక దాస్యమ సంగినావు, నే వినుతు చేసిన కావవు కావుమయ్యా, నీ దాసాను దాసులలో నేనొకడా దాశరథి కరుణాపయోనిధి. జయ శ్రీమన్నారాయణ. పాట పాడతాను.
ఓకే, పాడండి.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూర చిట్టి ఉడుత ధన్యము. అభినందనలందుకొన్న కోతి మూక ధన్యము, అభినందనలందుకొన్న కోతి మూక ధన్యము. ఆశీసులు పొందిన పక్షిరాజి ధన్యము, ఆశీసులు పొందిన పక్షిరాజి ధన్యము. రామ రామయన్న అన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
రేగి పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము, రేగి పండ్లు తినిపించిన ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుచ ధన్యము. పాదుకలే మోసినట్టి భరతుడెంతో ధన్యము, పాదుకలే మోసినట్టి భరతుడెంతో ధన్యము, భజన చేసినట్టి భక్తులెంతో ధన్యము, రామ భజన చేసినట్టి భక్తులెంతో ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము, పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. వారధి నడిపిన సాగర జలమెంతో ధన్యము, వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. మధురాతి మధురం రెండక్షరాల మంత్రము, మధురాతి మధురమైన రెండక్షరాల మంత్రము. సత్యధర్మ సత్మూర్తిత్వము రాముని అవతారము, సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము. రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుతము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణమ్మ. ఇలాగే మీ పైన గణేశ్వరుని ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి, ఇలాగే సేవా కార్యక్రమంలో పాల్గొనాలి. ధన్యవాదాలమ్మ. ఈ గణపతిలో సేవా కార్యక్రమంలో పాల్గొనడం ఎలా అనిపిస్తుందమ్మా? మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు ముందు?
నా పేరు సామ్రాజ్యం అండి, వినాయక్ నగర్ నుంచి వచ్చానండి. చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైము, మాకు ఇన్ని సంవత్సరాల నుంచి తెలవదండి, ఫస్ట్ టైం వచ్చాను. ఇలా ఒకచాటే పెట్టకుండా అన్ని గల్లీలు పెడితే కూడా అందరికీ సేవ అందుబాటులో ఉంటుంది, అందరికీ చేయాలని ఆశ కలుగుతుంది. అట్లా చెయ్యాలని మేము చూడాలని.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా మీరు?
నేను ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది, చాలా తృప్తిగాను ఉంది. ఇలా అన్ని గల్లీలో కూడా పెడితే బాగుంటుంది, ఒక్కసాటే కాకుండా వేరే వాళ్ళు నాలాగా చూడని వాళ్ళకి తెలవని వాళ్ళకి కూడా చేస్తూ ఉండొచ్చు. అన్ని చాట్ల కూడా పాల్గొంటారు అందరు జనాలు. ఒకచాట పెట్టకుండా అన్ని గల్లీల్లో గుడిలో ఎక్కడన్నా పెడుతూ ఉంటే, అడుగుతూ ఉంటే ఒక సంవత్సరానికి ఒక గల్లీ అట్లా పెట్టారనుకోండి, అందరికీ ఆనందంగా ఉంటుంది, అందరూ పాల్గొన్నామని సంతోషం ఉంటుంది. దూరాభారం కొంతమంది రాకపోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్నా కూడా రాలేకపోవచ్చు. అదే దగ్గర ఉన్నారనుకోండి వాళ్ళు కూడా పాల్గొంటారని నా ఆశ.
ఓకే అమ్మ, thank you. ఇంకా ఏదైతే ఈ నెల 18న జరిగే వినాయక చవితికి 17న K6 Subhash నగర్లో గల GTPL కార్యాలయంలో వద్ద ఉచిత మట్టి గణపతులు అందజేస్తున్నారు. ఇక్కడ మనకి సేవా కార్యక్రమంలో ప్యాకింగ్ కోసం ఉచితంగానే వచ్చి సేవకులు వచ్చి సేవను అందిస్తున్నారు. పాటలు పాడుకుంటూ ఏదో భక్తితో కూడుకొని ఇక్కడ ప్యాకింగ్ చేస్తూ ఈ దానిలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. గత 10 సంవత్సరాల నుంచి కూడా పాల్గొంటూ దీంట్లో మాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నారు K6కి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరికొందరు కూడా చేస్తూ పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి మట్టి గణపతులను పూజించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman అనిల్తో సంధ్య.